రేపు నా పుట్టిన రోజు రాధా.
అలాగా?
నా కోసం మీరు డాన్స్ చేయాలి.
తప్పకుండా చేస్తాను.
Thanks. రాజు, రేపు నా birthday.
Many many happy returns of the day.
ఎప్పుడు కాదు, రేపు.
My advance congratulations to you.
అంటే నువ్వు రావా?
వస్తాననుకో.
అనుకోవడం కాదు, you must come. ఎందుకు తెలుసా? మన విషయం అంతా మా డాడీకి చెప్పాను. He felt happy. ఈ న్యూస్ రేపు ఫంక్షన్లో నన్నే అనౌన్స్ చేయమన్నాడు.
నువ్వు చెప్పేది ఏ విషయం?
అదే మన మ్యారేజ్ గురించి.
మ్యారేజా? I'm sorry Mary, నీతో నేను చనువుగా ఉన్నందువల్లే నువ్వు ఈ నిర్ణయానికి వచ్చుంటావు. I'm very very sorry.
అంటే?
నేను ఇప్పటికే పెళ్ళైన వాడిని.
You mean you are married?
అవును మేరీ, మన ఇద్దరం ఒకే పడవలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు. అయిన వాళ్ళకి దూరమై ఆ బాధను మర్చిపోవడానికి స్నేహితులమయ్యాం. మేరీ, ఒకవేళ నాకు తెలియకుండానే నీలో ఆశలు రేకెత్తించుంటే నన్ను క్షమించు. I'm sorry to disappoint you.
Oh no, it's okay with me. Moreover, I appreciate you. నా దేశంలో అలా కాకుండా ఇంకా నువ్వు నీ వైఫ్ని మర్చిపోయినందుకు. Anyway, please do come to the party. Still, I love you as my best friend.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mary. Happy birthday to you.
Dear friends, thanks for coming. మీరందరూ వచ్చి కూర్చుండి, డాన్స్ మొదలవుతుంది.
Radha, you look beautiful.
Thank you.
నీకు తెలుసా మేరీ ఏమిని చేసుకోబడుందో? అడుగో అక్కడే.
రాధా, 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 ఆగమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తేనే ఏమైపోతేనే?
అది కాదమ్మా, నేను చెప్పేది విను. మా అతనితో మాట్లాడి.
అనవసరం అప్పారావు. ఇక ఎవరు ఎవరికి బుద్ధి చెప్పక్కర్లేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే అందరికీ మంచిది.
రే రాజుగా,
బామ్మ, నువ్వా? నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? ఎలా వచ్చావు?
ఏమిటా నువ్వు చేసిన పాడు పని? ఏమిటా నువ్వు వాడిన నాటకం? దేశం కాని దేశంలో కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేసి కనపడి దొరసంతో ఆట్లాడతావా? పెళ్ళాన్ని నెలదప్పిందని గాని, పెళ్ళాన్ని బిడ్డ పుట్టిందని గాని, ఆ బిడ్డను పెట్టడానికి అది ఎన్ని పాటలు పడుతుందని కానీ ఆలోచించావా?
బామ్మ, ఏమిటి అనేది? ఈ అబ్బాయి
తనకు పుట్టిన బిడ్డని తండ్రి ఇంకొకళ్ళు పరిచయం చేయాల్సింది పోయి నీ బిడ్డని నీకే పరిచయం చేయాల్సిన కర్మ పట్టిందిరా నాకు.
బామ్మగారు, I'm very very sorry.
తెలియనట్టు మాట్లాడితే దాంతో స్నేహంగా తిరుగుతూ దాని మీద ప్రేమాభిమానాలు అలకబోస్తూ దాని మొగుడు వెంటేసి తిరుగుతావా?
Good heavens. Mary, I was under the impression that you were going to marry this boy, Raju.
నువ్వేమిటయ్యా మధ్య నీ కూతురు నా మనవరాలకు అన్యాయం చేసి దాని మొగుడిని డాగలా తన్నుకోవాలని చూస్తుందా? అలాంటి కూతుర్లకు బుద్ధి చెప్పుకోవడం ఈ దేశపు తండ్రులకు అలవాట్లేదా?
బామ్మగారు, తొందర పడకండి. నేను రాజుని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాను, కానీ రాజు తన కథ చెప్పాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఒకటే కావాలని కోరుకున్నాను.
అవును బామ్మ, మేరీ నేను పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు.
Mary, Raju is not your fiancé?
No daddy.
Radha, Police, let's go. Radha, నా మీద నీ కోపం ఉండడం సహజమే. కానీ నేను చేసుకున్నాక నేను పోగొట్టుకున్నదేమిటో నాకు ఆలస్యంగా అర్థమైంది. నేను చేసింది తప్పని తెలిసి సర్దిద్దుకోవడానికి ప్రయత్నించాను. కానీ నువ్వు.
ఇంకా ఎందుకండి ఈ మాటలు? ఇంతకాలం ఏదో ఒక రోజు మీరు తిరిగి వస్తారని ఆశతోనే ఈ దేశంలో ఉన్నాను. కానీ మీరు మరో మనిషికి సొంతమై నాకు శాశ్వతంగా దూరం అయిపోతున్నారని తెలిసి.
రాధా, ఏమిటి నువ్వు అనేది? నేను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, మనసులో నిలుపుకున్నది. నేను నీకు దూరం అయ్యానే కానీ నువ్వెప్పుడూ నా ఆలోచనకు నాకు దగ్గరగానే ఉన్నావు.
మరి మేరీని
పెళ్లి చేసుకుంటాడు అనుకోవటం నీ పొరపాటు.
మరి మేరీ డాడీ నాతో
ఆయన అపార్థం చేసుకున్నాడు.
అమ్మా రాధా, అప్పారావు చెప్పిందంతా నిజం అమ్మా. నేను కూడా తెలియక అనరాని మాట్లాడినానా మేరీని. తాడు మళ్ళీ మీ ఆలు మొగలు కలుసుకున్నారంటే అంతా మేరీదయమ్మా.